తెలుగుదేశం పార్టీ వాళ్ళ తప్పుడు ప్రచారం ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళు కళ్ళ ముందు కనపడుతున్నా కూడా అసలు ఇది లేదు అనే విధంగా వాళ్ళ ప్రచారం ఉంటుంది. మొన్నటికి మొన్న మనం చూసాం, మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలను తీసుకొని వచ్చి దాంట్లో 10 కాలేజీలు ఆల్రెడీ పూర్తయి ఉంటే, 6 కాలేజీల్లో పిల్లలు ఆల్రెడీ చదువుతూ ఉండుంటే వీళ్ళకి ఒక్క మెడికల్ కాలేజీలు కూడా కట్టలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎలాంటి దుష్ప్రచారం చేసిందో మనందరం చూసాం. నిన్నటికి నిన్న కర్నూలు జిల్లాకి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అక్కడ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే విరూపాక్షి గారు, అలానే ఎమ్మెల్సీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి పాపిరెడ్డి గారు, ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదను, అలానే ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి గారు పలు అంశాలతో ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఏది అక్కడ హెలీప్యాడ్ దగ్గర ఏమని ఇచ్చారు? 17 మెడికల్ కాలేజీలను మీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మిస్తుంటే దాన్ని పీపీపీ అని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతా ఉన్నారు. దయచేసి ఆ కార్యక్రమాన్ని అడ్డుకోండి. ఆల్రెడీ 6 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్లు కూడా పూర్తయి ఉన్నాయి. మిగిలిన మెడికల్ కాలేజీలు కూడా 4 మెడికల్ కాలేజీలు ఇంకా పూర్తయి ఉన్నాయి. సో ఒక 10 మెడికల్ కాలేజీలని పీపీపీ విధానంలో ఇస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు అని చెప్పి ఏదైతే నిన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, అక్కడ జడ్పీ చైర్మన్ గారు వినతిపత్రంలో చెప్తూ, దాంతో పాటుగా కర్నూలు జిల్లాలో రక్షిత మంచినీటి పథకాల నిర్వహణకు అధిక నిధులు విడుదల చేసేలాగా నీతి ఆయోగ్కి సూచనలు ఇవ్వాలని కోరటంతో పాటు తెలంగాణలోని కల్వకుర్తి నుంచి ఏపీలోని నంద్యాల వరకు నిర్మించనున్న 177K జాతీయ రహదారి మధ్యలో కొల్హాపూర్ సమీపంలో ప్రవహిస్తున్నటువంటి కృష్ణానదిపై వైర్కమ్ రోడ్డు వంతెనగా మార్చాలని చెప్పి కోరుతూ 2019లో వచ్చి ఇచ్చినటువంటి హామీ మేరకు వాల్మీకుల్ని ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలని కూడా కోరటం జరిగింది. ఇవన్నీ వినతి పత్రంలో ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, అక్కడ జడ్పీ చైర్మన్ వీళ్ళందరూ కలిస్తే అసలు కలవలేదని, అసలు వీళ్ళ కళ్ళు ఏమన్నా పోయినాయా? ఎందుకంటే కళ్ళు కనపడే వాళ్ళకైతే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, ఓపెన్గానే కనపడింది వినతి పత్రం ఇచ్చేది. మీకు చేత కాదు, మీరు నరేంద్ర మోడీ గారిని మీకు అడగటం చేత కాదు. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటం కోసం ప్రభుత్వ హాస్పిటల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం కాకుండా చూడటం కోసం ఇంకా ఉన్నటువంటి మిగిలిన అనేక సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇచ్చారు. మీరు ఎన్ని రకాల తప్పుడు ప్రచారం చేసినా మీ బతుకంతా తప్పుడు ప్రచారమే. ఎందుకంటే మీకు కళ్ళ ముందు కనపడుతున్నా కనపడలేదని ప్రచారం చేయాలి. ఇలాంటి ఫేక్ ప్రచారాలు, ఫేక్ ఫ్యాక్టరీలని ఏదైతే వందలాదిగా వేలాదిగా నడుపుతూ రాష్ట్ర ప్రజల్లోకి ఇప్పటికే మీరు విషయాన్ని ఎక్కిస్తా ఉన్నారు. దయచేసి ఇది మంచిది కాదు. ఎప్పటికైనా తప్పుడు ప్రచారాలు మానుకుంటే మంచిది. లేదంటే ప్రజలు ఆ చెంప ఈ చెంప వాయించే రోజులు అది దగ్గరలోనే ఉన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం, ఐటీడీపీ, వాళ్ళకి సంబంధించినటువంటి పత్రికలు, వాళ్ళ మీడియా సంస్థలు.